హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి విలేజ్ బ్లాగ్స్ అండి. ఇవాళ అయితే సండే స్పెషల్గా అయితే హోటల్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. హోటల్కి అయితే వెళ్ళేసి బిర్యానీ అయితే ఇంటికైతే తెచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఇంటికి తెచ్చుకొని అయితే తింటున్నాం ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇవాళ సండే స్పెషల్ బిర్యానీ కాబట్టి ఫ్రెండ్స్, మీకు అందరికీ ఈ వీడియో కూడా నచ్చినట్లయితే అలాగే like and share and comments and చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంక నుంచి అయితే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా అయితే షార్ట్ వీడియోస్ అయితే చేసాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ చేసిన దానివల్ల అయితే మాకైతే ప్రయోజనం అయితే ఉంది కానీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లు అయితే పెరిగారు కానీ ఫ్రెండ్స్, వాచ్ టైం అయితే పెరుగుతలేదు ఫ్రెండ్స్. 500 మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయ్యారు ఫ్రెండ్స్. అలాగే వాచ్ టైం అయితే వస్తలేదు ఫ్రెండ్స్. అందుకోసమని ఇంక నుంచి అయితే ఫుల్ వీడియోస్ అయితే చేద్దామని ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో అలాగే మన ఛానల్ ఇక్కడ నుంచి full videos and short videos కూడా వస్తాయి ఫ్రెండ్స్. వాటిని కూడా చూసుకుంటూ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేసి అందరినీ ఫాలో కావమని చెప్తున్నాం ఫ్రెండ్స్. మీకు అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్ని ఇంకొంచెం మంది ఆశీస్సులతో ఆశీర్వాదాలతో ఇంకొంచెం మంచిగా బెటర్గా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లందరికీ thanks చెప్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ మన వీడియోలు చూసిన వాళ్ళు అయితే కొంతమంది అనుకుంటారు ఫ్రెండ్స్, వీళ్ళు ఏంటి ఫ్రెండ్స్ ఒకటి పెడుతుండ్రు ఒకటి పెడతలేరు, 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి అనుకుంటారు ఫ్రెండ్స్. నాకైతే కొంచెం వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్, అందువల్ల అయితే కొన్ని వీడియోలు అయితే చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికీ వీడియో.